Hi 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 grand site launch event కి అందరికీ ఆహ్వానం. వరంగల్ హైవేకి కేవలం ఐదు వందల మీటర్స్ డిస్టెన్స్ లో ఉండి అన్ని డెవలప్మెంట్స్ కంప్లీట్ చేసుకుని ఇల్లు కట్టుకోవడానికి సిద్ధంగా ఉన్న అద్భుతమైన వెంచర్ ఇంద్రప్రస్థ. ఈ ఆదివారం అక్టోబర్ ఇరవై ఆరున గ్రాండ్ సైట్ లాంచ్ చేసుకోబోతోంది. ఈ సందర్భంగా ప్లాట్ తీసుకున్న ప్రతి కస్టమర్ లక్కీ డ్రా ద్వారా ఎలక్ట్రిక్ బైక్ గెలుచుకునే అవకాశం ఉంది. కాబట్టి ఈ అద్భుతమైన అవకాశాన్ని మిస్ చేసుకోకండి. మరిన్ని వివరాలకు ఈ క్రింది నెంబర్కి కాల్ చేయండి.